అందుకనే ప్రభుత్వ వైద్య కళాశాల జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో పేదలకి మెరుగైన వైద్యం అందాలి, పేదలకి ప్రతిభావంతులకి మెరుగైన మెడికల్ విద్య అందుబాటులోకి రావాలని భావించి మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేస్తే ఈరోజు మదనపల్లి మెడికల్ కాలేజీ ఎవరికి ఇచ్చారు? మంత్రి నారాయణ బినామీకి కట్టబెట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు, ఈ రాష్ట్రంలో ఉన్న chandrababu naidu, nara lokesh ఇలాంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ బినామీలకి ప్రభుత్వ ఆస్తులు దోచిపెట్టడం కోసమే ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేస్తుంది. అందుకనే ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ రెండేళ్లున్నా మిగిలిన మూడేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీల ఏర్పాటు కోసం చాలా శ్రమించారు. అందులో రెండు వేల ఇరవై ఒకటిలోనే ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. విజయనగరము, రాజమండ్రి, మచిలీపట్నము, ఏలూరు, నంద్యాల మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఏడు వందల యాభై సీట్ల చొప్పున ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత chandrababu naidu ఏం చేశారు? పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలకి యాభై యాభై సీట్లు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఇస్తామంటే మా రాష్ట్రానికి సీట్లు వద్దని లేఖ రాశాడు. దీనివల్ల నష్టపోయింది ఎవరు? మన పేద S C, S T, B C, minority, E B C విద్యార్థులు, ఓబీసీ విద్యార్థులు ఈ రాష్ట్రంలో మెడికల్ విద్య అందుబాటులో రాకుండా నష్టపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన ఉంటే chandrababu naidu ప్రైవేటు వ్యక్తుల పక్షాన ఉన్నాడు. అందుకనే ఇది సరైంది కాదు. ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని తక్షణమే ఆపాలని కోటి సంతకాల సేకరణకి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపిచ్చారు. ఈ పిలుపు అందుకొని రాష్ట్రంలో ఉన్న ప్రజానీకము, విద్యార్థులు, యువత, పబ్లిక్ విస్తృతంగా చాలా ఆదరణతోటి సంతకాలు చేశారు. ఈ ప్రభుత్వ విధానాన్ని నిరసిస్తూ ఉన్నారు. ఈ నెల పదహారో తారీఖున సేకరించిన ఈ కోటి సంతకాల సేకరణని తీసుకుని వెళ్ళి గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వినతిపత్రం అందజేస్తారు. అప్పటికీ ప్రభుత్వం దిగి రాకపోతే ఈ రాష్ట్రంలో ఒక ప్రతిఘటనాత్మకమైన పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రభుత్వం తక్షణమే ఈ ప్రైవేటీకరణని ఆపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఇందులో భాగంగానే ఈరోజు ఎంవీఆర్ ఇంజనీరింగ్ కళాశాల దగ్గర మేము ఈ సంతకాల సేకరణని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. బీసీసీఎల్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు కోటి అన్న, మిగతా కార్యకర్తలందరూ ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెనక్కి తగ్గి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.